మొత్తానికి అభిమానులకి శుభవార్త అందిస్తూ మనందరి ముందుకే వచ్చేసిన శోభిత. ఇక అందరికీ తెలిసిన విషయమే, శోభిత ధూళిపాల తను తెలుగింటి అమ్మాయి అంటూ మన అందరి ముందుకే వచ్చి పలు బ్రాడ్కాస్ట్లు వివరిస్తూ వచ్చింది. నాగ చైతన్యని పెళ్లి చేసుకునేందుకు సమంత విడిపోవడానికి కారణం ఏమాత్రం లేదంటూ వివరిస్తూ కనిపించింది. అటువంటి అమ్మడు చైతన్యకి మంచి బూస్టప్ ఇస్తూ తన కెరియర్లో మళ్ళీ హిట్స్ అందించే విధంగా అయితే ఒక భార్యగా ముందడుగు వేస్తూ వస్తూ ఉంది. ఎన్నో సందర్భాల్లో చైతన్యకి మంచి సపోర్ట్ని ఇచ్చిన భార్యగా అంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ కనిపించేశాడు నాగ చైతన్య. చైసాం విడిపోవడానికి శోభిత ఒక వంతు కారణమైనప్పటికీ కూడా శోభిత నాగ చైతన్య సోషల్ మీడియాలో ఉంటూ కలిసి ఉంటున్న తీరుకి నెటిజన్స్ అయితే వీళ్ళకి ఫ్యాన్స్ అయిపోతూ ఉన్నారు. ఇలా ఏది ఏమైనా నెగిటివిటీని కూడా కాంట్రవర్సీస్ని కూడా ఎంతో పాజిటివిటీగా తీసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంది అక్కినేని కుటుంబం. ఇప్పుడు మరికొన్ని రోజుల్లో అఖిల్ పెళ్లి కూడా ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసేయబోతున్నారు. ఇక ఈ భాగంగానే శోభిత మొత్తానికి గుడ్ న్యూస్ని అందించేసింది. ఇప్పటికే తన ప్రెగ్నెన్సీ విషయం ఎంత వైరల్ అవుతున్నప్పటికీ తన నోరిప్పి మాట్లాడిందే లేదు. కానీ ఈ రోజు కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో అక్కినేని కుటుంబం అయితే శోభితకి శ్రీమంతపు వేడుకలు సెలబ్రేట్ చేస్తూ వచ్చేశారు. అందమైన చీరకట్టలో ఎంతో అందంగా కనిపించేస్తున్న శోభితకి నెటిజన్స్ ఫిదా అయిపోతూ వస్తున్నారు. అయితే తను కట్టుకున్న చీర కూడా ఎంతో సింపుల్గా ఉంది. ఎంతో మంది సెలబ్రిటీస్ కోట్లు ఖరీదు చేస్తూ మరి వాళ్ళు వేసుకునే బట్టల్ని ధరిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ శోభిత మాత్రం అతి తక్కువ ధరకి తను రోడ్ సైడ్ దొరికే బట్టల్ని కొనుక్కోవడం జరిగిందంట. ఈ విషయం స్వయాన బయటికి తెలియడంతో శోభితపై మరింత ఇంప్రెషన్ పెరిగిపోతూ ఉంది. ఇలా శోభిత మొత్తానికి ఆడియన్స్ని ఆకట్టుకునే విధంగా తన అడుగుజాడలు వేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఆ ఫొటోస్ వైరల్గా మారుతున్నాయి. వాటిని మీరు ఇప్పుడు చూసేయండి.